తెలంగాణలో నేడు రైతులకి రైతు బంధు పడబోతుంది. నేడు పడే జిల్లాల లిస్టు ఎన్ని ఎకరాల వరకు పడబోతుంది, దీనికి సంబంధించి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నేడు కొద్ది రోజులుగా ఎవరైతే రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్నారో మళ్ళీ యథావిధిగా తిరిగి ప్రారంభమైతే కాబోతుంది. మనకి గతంలో అయితే రైతు బంధుకు సంబంధించి కొద్ది రోజులు ఒక ఎకరం వరకు వేసి ఆపేయడం జరిగింది. తర్వాత రెండు ఎకరాల వరకు వేసి ఆపేయడం జరిగింది. ఎందుకంటే నిధులు లేక అలా చేయడం జరిగింది. ఇప్పుడైతే నేడు కేంద్రం నుంచి రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ అయితే విడుదలవ్వడం జరిగింది. ఇప్పటి వరకు రైతు బంధు రెండు ఎకరాలు కంప్లీట్ చేశారు. నేడు రెండు నుంచి నాలుగు ఎకరాల వరకు తెలంగాణలో ఉన్న రైతులందరికీ ఈ రెండు వందల కోట్ల రూపాయలతో మనకి నిధులైతే విడుదల చేయబోతున్నారు. మొత్తానికైతే తొమ్మిది వేల కోట్ల రుణం అయితే తీసుకోవడం జరిగింది. ఈ నెల ఆఖరికల్లా లేదా ఫిబ్రవరి మొదటి కార మొదటి వారం కల్లా అందరికీ రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. అదేవిధంగా నేడు రెండు నుంచి నాలుగు ఎకరాల డబ్బులు పడకపోతే వెంటనే మీరు ఏవో ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సంప్రదించవచ్చు. రైతు భరోసాకి సంబంధించి ప్రజెంట్గా ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే జరుగుతున్నాయి. అంటే ప్రజాపాలన అప్లికేషన్స్ ఎవరైతే పెట్టుకున్నారో ఆ రైతు భరోసాకి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్స్ చేయడం జరుగుతుంది. అంటే కోటి ముప్పై లక్షల మంది అప్పుడు అప్లికేషన్స్ పెట్టుకున్నారు, అందులో రైతు భరోసా సంబంధించిన వాళ్ళందరికీ సిస్టమ్ ఎంట్రీ అయితే చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈరోజు అయితే రెండు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎవరికైతే నిధులు పడకపోతే వెంటనే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పది గంటల తర్వాత నుంచి నేరుగా అకౌంట్లోకి నిధులు అయితే విడుదల అవ్వబోతున్నాయి. ప్రస్తుతం తెలంగాణలో ఇప్పటివరకు ఒక ఇరవై లక్షల అకౌంట్ల ఖాతాలోకి డబ్బులు అయితే పడ్డాయి. ఇంకా మిగతా వారికి అందరికీ నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఇది మొత్తానికైతే న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.